Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది నా నిన్నటి బర్త్డే సెలబ్రేషన్ అండి. నిన్న నైట్ డిన్నర్ అయితే మేము నార్థన్ సర్కార్స్లో అయితే చేయడం జరిగిందండి. మా ఊర్లో రోబో రెస్టారెంట్ అని అంటూ ఉంటారు. ఇంతకుముందే షేర్ చేశాను కదా, మా ఊర్లో కొత్తగా రోబో రెస్టారెంట్ పెట్టారని చెప్పి. మామూలుగా మేము ఆ రోజు కూడా నా మామూలుగా సండే అని చెప్పి వెళ్ళడం జరిగింది కదా. ఈ రోజు అయితే నా బర్త్డే అని చెప్పి అందరికీ డిన్నర్ అక్కడే అరేంజ్ చేసుకుని అక్కడే సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి ఇంక ఇలా బయలుదేరామండి. ఇలా ప్రతి బర్త్డేకి సెలబ్రేట్ చేసుకుంటామని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇది నేను సెకండ్ బర్త్డే అండి. నేను విజయనగరం వచ్చాక, నా పెళ్ళి అయ్యాక ఇది నేను సెకండ్ బర్త్డే అండి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఇలాగా మనం డిన్నర్గా అరేంజ్ చేసుకోవడమైనా సరే, మేము అరేంజ్ చేసుకోవడమైనా సరే, ఇది మేము ఇలా చేసుకోవడం అయినా సరేనండి, ఇది సెకండ్ బర్త్డే అనే చెప్పాలి. ఎందుకంటే పెళ్ళయి ఇంచుమించు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలు అయిపోతుంది కదా. అయినా సరే ఎప్పుడు బర్త్డేకి వెళ్ళడం కానీ డిన్నర్కి వెళ్ళడం కానీ యానివర్సరీస్ సెలబ్రేట్ చేసుకోవడం కూడా మాకు తెలియదండి. ఎప్పుడు హోటల్కి వెళ్ళి అంటే రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేయడం అన్నది మాకు తెలీదు. నేను చెప్తున్నాను కదా, యానివర్సరీస్కైనా బర్త్డేకైనా ఇది నేను అనుకోవడం ఇది సెకండ్ అండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు బాగా గుర్తుంది, మా కోడలు పిల్లలతో అది సెలబ్రేట్ చేసుకున్నాము. కాకపోతే ఈసారి మాత్రం ఇలాగ ఇప్పుడు రోబో రెస్టారెంట్ కొత్తగా పెట్టారు కదా, అందుకే ఇక్కడికి వెళ్దామని చెప్పేసి అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాం. ఇది సిఎంఆర్ షాపింగ్ మాల్ అండి. ఇప్పుడు అక్కడికైతే వచ్చాము. ఇది పైడితల్లి అమ్మవారి కోవిల్ అండి. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, అమ్మవారి పుట్టినిల్లు అంటే ఇక్కడ ఆవిడ దొరికిన ప్లేస్ అని అంటూ ఉంటారు. అక్కడే ఒక కోవిల్ కూడా కట్టారు. ఇది రైల్వే స్టేషన్ రోడ్ అండి ఇదంతాను. ఇక్కడ ఈ మధ్యన చాలా బాగా చేశారండి ఇవి లైటింగ్స్ ఇవన్నీ కూడాను. పైడితల్లి అమ్మవారి ఉత్సవాలకు కూడా చాలా బాగా ఇది ఎక్స్ప్లోర్ చేసి చూపించాను కదండి. ఇలా ఇప్పుడైతే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు ఇది అక్కడే రోబో రెస్టారెంట్. నేను చెప్తున్నాను కదా, ఇన్నాళ్ళు నా కల నెరవేరింది అంటే ఇదేనండి. ఎందుకంటే ఒక బర్త్డేకైనా ఒక యానివర్సరీకైనా ఒక రెస్టారెంట్కి వెళ్ళాలి, ఒక సినిమాకి వెళ్ళాలి అన్నది అనుకుంటూ ఉంటాం కదా, దేనికో దానికి. మేమైతే అన్నిటికీ వెళ్ళమండి. ఇలా ఇప్పుడు రెస్టారెంట్కి అయితే ఇది రెండోసారి అని చెప్తున్నాను కదా, బర్త్డేకి అదిను ఒక యానివర్సరీ అయినా బర్త్డే అయినా సెలబ్రేట్ చేసుకోవడం ఇది రెండోసారి నిజంగా చెప్తున్నాను. ఇప్పటి వరకు యానివర్సరీకి వెళ్ళడం కూడా మాకు తెలియదండి. ఇగోండి కంగారు కంగారుగా వస్తున్నాం అనుకుంటున్నారా? కొంచెం పార్కింగ్ ప్లేస్ కొంచెం దూరంగా బైక్ పార్కింగ్ అది చేసుకుని వస్తున్నామండి, అందుకే అలాగ అనిపిస్తుంది, కొంచెం దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మిగతావన్నీ బాగానే ఉన్నాయి. పార్కింగ్ అది కొంచెం బ్యాక్ సైడ్ పెట్టుకుని వచ్చాము. ఇగోండి ఇప్పుడు రోబో రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. మా కళ్ళెదురుగుండానే ఒక మూడు నాలుగు రోబోలు అయితే ఇలా తిరుగుతూ అలాగ సర్వ్ చేస్తూ కనిపించాయి. చాలా సూపర్గా అంబియన్స్ అవి చాలా బాగున్నాయండి. మేము నైట్ కదా వచ్చాము, కొంచెం లైటింగ్స్ అయ్యి అంటే మార్నింగ్ అప్పుడు వచ్చాము, ఇప్పుడు నైట్ వచ్చాం కదా, ఇప్పుడు లైటింగ్స్ అయ్యి చాలా బాగా కనిపిస్తున్నాయండి అంబియన్స్కి. మనకి వెలుతురు మీద కన్నా కొంచెం చీకటి అయితే కొంచెం వెలుతురు అది బాగుంటుంది, లైటింగ్స్ అయ్యి బాగుంటాయి అనిపిస్తూ ఉంటుంది కదండి. ఈరోజు కొంచెం కొత్త ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. నా బర్త్డేకి ఇలా రావడం, అదే ఇలా ఈ కొత్త రెస్టారెంట్లో ఇలా మేము సెలబ్రేట్ చేసుకోవడం కూడా నాకు చాలా ఆనందంగా అనిపించి అది మీకు షేర్ చేస్తున్నానండి. ఇది మాకు నిన్న నైట్ అయితే మేము ఇలా అరేంజ్ చేసుకోవడం జరిగింది, ఇలా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఏ రెస్టారెంట్ అని ప్లాన్ చేసుకుందాం అనుకున్నప్పుడు మాకు ఇదే అనిపించిందండి. ఎందుకంటే ఇది కొత్త రెస్టారెంట్, పైగా రోబోస్ వచ్చి సర్వ్ చేసుకోవడం కదా, అది కొంచెం కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు అయినా మనకి రోబో వచ్చి తేవడం కొంచెం కొత్తగా ఉంటుంది కదా. ఇక్కడైతే కుకింగ్ చేయడం కూడా కనిపిస్తుందండి. అంతా గ్లాస్ అండి, గ్లాస్లో నుంచే కనిపిస్తుంది వంటిల్లు అంతాను. అంటే మనకి ఆ షెఫ్స్ అన్నీ కూడా అక్కడే వంట చేయడం అది కూడా కనిపిస్తుంది. అంటే మనకి నీట్నెస్గా చేస్తున్నారా లేదా అని కూడా మనం బయట నుంచే చూడొచ్చు. నాకు చాలా బాగుందండి, అంబియన్స్ అవి బాగా నచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుందని అనిపించిందండి. ఎందుకంటే మాకు మా రెగ్యులర్గా వెళ్ళే రెస్టారెంట్కి వెళ్దామని అనుకుంటూ మొన్న ట్రైన్ అది వెళ్ళాం కదా, ఇంకా మళ్ళీ మామూలుగా మాకు ఎస్విఎన్ మయూర రెండు రకాలే ఉంటూ ఉంటాయండి. ఇప్పుడే ఈ మధ్యన ఇవన్నీ కొత్తగా పెట్టారు. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కానండి, ఇంత పెద్ద రెస్టారెంట్ ఈ ఈ మధ్యకాలంలో పెట్టారు అంటే ఇదే మాకు రైలు రెస్ రైలు రెస్టారెంట్, ఈ రోబో రెస్టారెంట్ అండి. ఈ రెండు రెస్టారెంట్లు ఇప్పుడు కొత్తగా చెప్పుకోదగ్గవి అనుకుంటే ఇదేనండి. చూడండి, రోబో అయితే సర్వ్ చేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. దానిపైన మెనూ కార్డు, ఏ టేబుల్కి వెళ్ళాలి అన్నది కూడా సెట్టింగ్స్ పెట్టేస్తున్నారు. అది చక్కగా వెళ్ళి ఆ టేబుల్ దగ్గర ఆగి మళ్ళీ సర్వ్ చేయడానికి సిద్ధంగా ఉంటుందండి. ఇప్పుడైతే ఇక్కడ మేము కూర్చున్నాం కదా, ఇంకా ఆర్డర్ ఇవ్వడానికి ఇంకా మేము ఇంకా సెలెక్షన్ చేసుకుంటున్నాము. ఈ రోబోలను అయ్యి ఇలా సరదాగా ఇలా వీడియో తీసి అది మీకు షేర్ చేస్తున్నాను. అన్ని ఊర్లలో ఉంటాయండి, మాకు ఇది కొత్త కదా, అందుకు నేను ఇది చూపిస్తున్నాను. ఇప్పుడైతే మేము స్టార్టర్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము, అది వచ్చేసిందండి. మంచూరియా, తర్వాత స్వీట్ కార్న్ సూప్లు అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. సరిగ్గా మా టేబుల్ దగ్గరకు వచ్చి చూసారు కదండి ఎలా ఆగిందో. వాళ్ళు వచ్చి మనకి సర్వ్ చేసి అందులోంచి తీసి ఇస్తున్నారు. ఈ స్వీట్ కార్న్ సూప్ కూడా టేస్ట్ చాలా బాగుందండి. కొంచెం వేడివేడిగా ఇచ్చారు. సూప్ అనగానే మనకు వేడిగా తాగితే బాగుంటుందని అనుకుంటూ ఉంటాం కదా, అందులోనూ మనం ఇంట్లో చేసుకుని ఎప్పుడో చల్లారిపోయాక మనం ఏదో తింటూ ఉంటాము. వేడివేడిగా సర్వ్ చేస్తుంటే మనం ఎంత చేసినా కూడా ఎంత ఫీ ఇది రిలాక్సేషన్ ఫీల్ అయిపోతూ ఉంటాం కదా. ఇగోండి ఇప్పుడు మంచూరియా ఇవి కూడా మాకు రెండు వచ్చాయి. తర్వాత చిల్లీ పన్నీరు ఇది కూడా ఆర్డర్ ఇచ్చామండి. మంచూరియా అది నాకు టేస్ట్ చాలా బాగా అనిపించిందండి. ఇంకా చిల్లీ పన్నీరు మామూలుగా మనకి అన్నీ ఉంటాయి కదా, ఆనియన్స్ అవి ఉంటాయి కదా, జనరల్గా అది ఎక్కడైనా సర్వ్ చేస్తారు. ఒకటి తర్వాత ఒకటి మెల్లిగా అలా తీసుకుంటూ వచ్చి ఇచ్చారండి, పర్వాలేదు. ఇప్పుడు నేను మాకు చిల్లీ పన్నీరు మళ్ళీ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ కూడా రెండు ఆర్డర్ ఇచ్చాము, అది కూడా వచ్చేసింది. సరిగ్గా చూసారు కదండి, అలాగ ఆగింది. వాళ్ళు వచ్చి తీసుకొచ్చి సర్వ్ చేస్తున్నారు. చెప్తున్నాను కదండి, బర్త్డేస్కి యానివర్సరీకి చాలా తక్కువే మేము చెప్పుకోవాలి. వెళ్ళడమైనా, బయటకు వెళ్ళడమైనా, మూవీస్కి వెళ్ళడమైనా, రెస్టారెంట్కి వెళ్ళడమైనా కూడా మాకు తక్కువేనా చెప్పుకోవాలి. అందులో నాకు అనిపిస్తూ ఉంటుంది ప్రతి దానికి ఇలాగా సెలబ్రేట్ చేసుకోవాలని ఇన్నాళ్ళు అనిపిస్తూ ఉండేది, అది నెరవేరిపోయిందని అనుకుంటున్నాను ఈ రోజుతో. ఇగోండి ఇప్పుడు పన్నీరు కాజు తెప్పించుకున్నాం, నాన్ తెప్పించుకున్నాం, లాస్ట్లో ఫ్రైడ్ రైస్తో అయితే ముగించేసుకున్నామండి. ఇంకా ఇంకా బయలుదేరిపోయాము.
ఇప్పుడైతే నెక్స్ట్ డే మార్నింగ్, ఈరోజు మార్నింగ్ అండి, ఫోర్ ఓ క్లాక్ మా లాక్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ఆండాళ్ తల్లి పాసురాలు అవి అన్నీ చదువుకుందామని ఇంకా రెడీ అవుదాము అనుకుంటూ పూజకైతే సిద్ధం చేసుకుంటున్నానండి అన్నీను. ఇవాళ ఆండాళ్ తల్లి పాసురం అనగానే మనకి ముప్పయో తారీఖు పడిపోయిందండి. అప్పుడే పదిహేను రోజులు గడిచిపోయిందా అనిపిస్తుంది. உங்கள் பூஜ கடை தோட்டத்து வாவியுள் செங்குழு நீர்வாய் நெருஞ்சி அம்பலவாய் கும்பினகான் செங்கோட்பொறிக்குறை வேண்பால் தவர்த்தவர் தங்கள் திருக்கோவில் செங்குழுவான் போதண்டார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரமென்றும் தடக்கையான் பங்கையக்கண்ணானை పాడేలోరెంబావాయ్. ఈ పాసురాలన్నిట్లోనూ ఆ కృష్ణుణ్ణి దామోదరుని కీర్తిస్తూ మన భక్తితో పాడిన పాసురాలండి ఇవన్నీ కూడాను ఆండాళ్ తల్లి మనకిచ్చిన వరమనే చెప్పుకోవాలి. ఎందుకంటే పెరుమాళ్ళని ఎంత సులభంగా మనం చేరుకోగలము అన్నది ఈ పాసురాల ద్వారానే మనకు తెలుస్తుంది. అందులోనూ సంవత్సరానికి వచ్చే ఈ ముప్పై రోజులు కూడాను మనకు చాలా విశేషం అనుకుంటాము. ఈ ముప్పై రోజుల్లో ఈ పాసురాలన్నీ సేవించడం వలన మనకి పెరుమాళ్ళ యొక్క అనుగ్రహమైనా సరే, మోక్షమైనా సరే, ఆ శ్రీమన్నారాయణమూర్తి కటాక్షమైనా సరే కలుగుతుందని మనకి ఎప్పటి నుంచో ఉన్న నమ్మకం అండి. అందుకే మన వైష్ణవ సాంప్రదాయంలో ఈ ద్రవిడ భాషలో ఉన్న ఈ ముప్పై పాసురాలు చాలా ముఖ్యం అనుకుంటూ ఉంటాము. ఇవి చాన్నాళ్ళు మరుగున పడిపోతే పూర్వం రామానుజుల వారే దీన్ని పైకి తీసుకొచ్చి మళ్ళీ మన అందరికీ అందించారండి. ఎప్పుడో ఇవన్నీ కూడాను ద్రవిడ భాషలో ఉండడం కదా, మన తెలుగు వారికి కూడా అందించిన ఘనత రామానుజుల వారిదనే చెప్పుకోవాలి. శ్రీ పెరుంబుదూరులో అతను జన్మించినా సరే, ఆయన జన్మించినా సరే మనకి ఈ ద్రవిడ భాషలో ఉన్న వేదాల్ని గ్రంథాల్ని మనకు అందించారు. అవన్నీ కూడాను పాత పురాణాలన్నీ తవ్వి తీసి మనకు అందించారు. అందులోదే ఈ సాంప్రదాయం కూడాను, ఈ ప్రసాదం చేయడమైనా సరే, ఈ పాసురాలు చదవడమైనా సరే. ఇప్పుడైతే నేను వంట చేద్దామని ఇంకొచ్చేసానండి. నిన్నైతే మాకు హోటల్కి వెళ్ళాము, రెస్టారెంట్కి వెళ్ళాము, అన్నీ సెలబ్రేట్ చేసుకున్నామని అనుకున్నాం కదా. కానీ ఇవాళ ఏదైనా సింపుల్గానే చేసుకుందాం అనుకున్నాము. కాకపోతే నేను ఫ్రైడ్ రైస్తో ముగించామండి. కానీ పులావ్ మిస్ అయిపోయామని అనిపించింది. ఎందుకంటే బయట ఏమి మాకు పులావులు అంత నచ్చడం లేదు. పైగా ధనుర్మాసం కదా, వాళ్ళు ఎలా చేస్తారో ఏం చేస్తారో, నాన్ వెజిటేరియన్లు అవి కలుస్తాయో మరి ఏంటో అని అనుకుంటూ ఇంక ఇంటికైతే ఇవాళ వచ్చేసి శుభ్రంగా మనం ఇంట్లోనే మనం న్యాచురల్గా మనకు తెలుసు కదా ఏమేమి వేసుకుంటామో, ఏది కలపకుండా ఏది మనం మడిగా వండుకుంటూ ఉంటాం కదా. ఈ నెలలలో ఏంటంటే పన్నీర్కి లేని స్టార్టర్స్కి లేని బాధ మీకు పులావ్కే వచ్చిందని అనుకుంటున్నారా? మాకు నిజంగానే నచ్చడం లేదండి. బయట పులావులు ఏమీ అంత టేస్ట్గా ఉండడం లేదు, ఇంట్లో చేసుకున్నట్టు ఉండడం లేదు ఎంతైనా కూడాను. అందులో నిన్న లైట్గా స్టార్టర్స్, సూపు, ఒక ఫ్రైడ్ రైస్ అలా తెప్పించేసుకొని ఇంకా ముగించేసుకున్నాం. దానికి మసాలా పొడికి ఇప్పుడు ధనియాలు ఒక రెండు స్పూన్లు, ఇలా ఒక జీలకర్ర ఒక స్పూను, కొంచెం యాలపళ్ళు లవంగాలకైతే నేను ఇలా వేసుకుని దీన్ని మసాలా పొడి మనం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీనికోసం పన్నీర్ పులావ్ కోసం నేను చేస్తున్న ఈ పన్నీర్ పులావ్కి మసాలా సామాన్లకి ఇవన్నీ వేసుకుంటూ ఇలా గ్రైండర్ అయితే చేసుకుని పొడి అయితే పెట్టేసుకున్నానండి పక్కన.
ఇది పొడి పక్కన పెట్టేసుకొని మీకు పదే పది నిమిషాల్లో ఇంట్లో ఉన్న వస్తువులతో పన్నీర్ మనకి రెడీగా ఉంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నార్మల్గా అందరూ బిర్యానీలు అవి చేసుకుంటూనే ఉంటారు కదా, కానీ ఒక్కొక్క చెయ్యి ఒక్కొక్కరికి తేడా వస్తూ ఉంటుందండి. ఒక్కొక్కరి వాటం తగ్గట్టు బిర్యానీ కుదురుతూ ఉంటుంది. కొంతమంది కొన్ని రకాలుగా చేసుకుంటూ ఉంటారు. మేమైతే టమాటా అది వేయమండి పన్నీర్ పులావ్కి. కానీ పన్నీర్ పులావ్కి అయితే పన్నీర్ కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా పౌడర్, ధనియాలు, జీలకర్ర, యాలపళ్ళు, లవంగాలు, దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే ఇవేనండి. మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నిట్లో ఎలా వేస్తామో అలాగే ఇప్పుడు తాలింపది నేను సోంపది వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సోంపు వేసుకున్నాక ఒక రెండు దాల్చిన చెక్కలు అవి వేసుకుంటున్నాను. ఒక బిర్యానీ రెండు మూడు ఆకులు అవి వేసుకుని ఇలా మనం ఫ్రై చేసుకుని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అది మనం వేగించేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం వేసిన క్వాంటిటీ అంటే మనకి బిర్యానీ క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలి. నాకు ఎక్కడ నచ్చదండి నా బిర్యానీ నేను చేసుకున్నది తప్ప నాకు బిర్యానీ పైది ఎక్కడా నచ్చదు. నిన్న మిస్ అయిపోయిన బిర్యానీ ఇవాళ చేసుకుందామని చెప్పి అది ఇవాళ మేము ప్రిపేర్ చేసుకుంటున్నది ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. మార్నింగ్ పూజ వంట ఇలా చేద్దామని అనుకున్నప్పుడు ఇలా బిర్యానీ నిన్నైతే మిస్ అయిపోయాం కదా, అదైతే నేనే ఇంట్లో ప్రిపేర్ చేసేద్దామని చెప్పి ఇవాళ బిర్యానీతో అయితే ఇలా స్టార్ట్ చేసేసుకున్నానండి. కొంచెం ఉప్పు పసుపు ఇలాంటి టైంలో మనం వేసుకోవాలి. ఇంత హోటల్కి వెళ్ళినా చెప్తున్నాను కదా, ఇంత రెస్టారెంట్ ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే ఎక్కడైనా సరే బిర్యానీలు అంటే నాకు నచ్చవండి. మామూలుగా నేను చేసుకున్నది నా మా ఇంట్లో ఉన్నదే నాకు నచ్చుతూ ఉంటుంది. మేము టమాటాలు అవి ఎక్కువ వేసుకోము. మనం చేసుకున్న మసాలా పొడిని ఇప్పుడు మనం యాడ్ చేసేసుకోవాలి. ఇలాంటి టైంలో ఉల్లిపాయలు బాగా వేగాక మనం యాడ్ చేసేసుకోవాలండి. అందులో ఇప్పుడు ధనుర్మాసం కదండి, కొంచెం సెలెక్టివ్గా తింటున్నాం. ఏదైనా సరే చూసుకొని చూసుకొని మరీ తింటున్నాము, ఎక్కడ ఎక్కువ తినడం లేదు. బయట తెప్పించుకోవడం కూడా చాలా తక్కువే, మేము వెళ్ళడం కూడా బయటికి తక్కువే అన్నాను కదండి. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని బాగా వేపేసుకోవాలి. మొత్తం మనం వేసిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలాగ అన్నీ వేసుకుని తర్వాత కరివేపాకు కూడా నేను వేసుకున్నానండి. ఇలా గుప్పెడేమో కొత్తిమీర, కరివేపాకు, తర్వాత పుదీనా అయితే మొత్తం కలిపి ఇలాగ వేసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుని మనం మగ్గనివ్వాలి. మనం వేసిన ఈ మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మనం ఈ పుదీనా ఆకులు, కొత్తిమీర అన్నీ కూడాను ఇలా మగ్గనిచ్చాక కొంచెం కారం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కారం లైట్గా మనం తగినంత చూసుకొని మనం ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తం అన్నీ వేపేసుకోవాలి ఇలాగా. ఇందులో నేను వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే వేస్తున్నానండి. ముందే మీరు ఇప్పుడు ఈ టైంలో కూడా పన్నీర్ వేసుకోవచ్చు, కాకపోతే నేను వాటర్ తరు వేసుకున్నాక పన్నీర్ వేసుకున్నాను. పన్నీర్ బాగా గట్టిగా వచ్చేస్తుందని చెప్పి ఈసారి ఇలా ట్రై చేద్దామని ఇప్పుడు నీళ్ళల్లో అయితే పన్నీర్ వేసుకుంటున్నానండి. నేను వన్ అండ్ హాఫ్ కప్పే వేసాను వాటరు.
కొంచెం ఉప్పు అది వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవాలి, ఎందుకంటే నేను వేసింది బాస్మతి రైస్ కదా, అది విడిపో విడి విడిపోయినట్టు రావాలంటే మనం నిమ్మరసం వేసుకుంటే బాగా వస్తుంది. మామూలు రైస్కి అక్కర్లేదులేండి, బాస్మతి వేసినప్పుడు మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు నేను పన్నీర్ క్యూబ్స్ వేస్తున్నాను. ఇంతకుముందు నేను పన్నీర్ వేగించి వేసినప్పుడు కొంచెం నాకు గట్టి వచ్చేసిందండి, అందుకే ఈసారి ఇలా ట్రై చేద్దామని చెప్పి ఇప్పుడు వాటర్ అది వేసుకున్నాక వేస్తున్నాను. నార్మల్గా బాస్మతి రైస్కి మీకు తెలుసు కదా, వన్ కప్ వేస్తే మనం వన్ అండ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుందని. ఇప్పుడు దీనికైతే నేను త్రీ కప్స్ వాటర్ వేసాను. అంటే నేను తీసుకున్న టూ గ్లా టూ కప్స్ రైస్కి త్రీ కప్స్ వాటర్ వేసుకొని ఇలా బాగా మరుగు వచ్చేసాక ఒక్కసారి మనం దిష్టి తీసి ఇలాగా వేసుకోవాలండి బియ్యం. ఎన్ ఎంతైనా సరే మంది మనకే దిష్టి అంటారు కదా, మన కళ్ళు మనకే దిష్టి అంటారు. అందుకని అయితే తీసుకుని ఇలాగా మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి మనం జాగ్రత్తగా కలపాలండి, లేకపోతే బియ్యం విరిగే ప్రమాదం ఉంటుంది. ఇంత చేసుకుని మనం ఇంత పొడుగ్గా రైస్ వస్తే మనకు బాగుంటుందని అనుకుంటాం కదా, అందుకని జాగ్రత్తగా చూసుకొని కలుపుకోవాలండి. అటు ఇటును మనకు ఉప్పు తగినంత క చూసుకొని కలుపుకోవాలి. కొంచెం మూత అయితే పెట్టేసుకొని కొంచెం పెద్ద మంట పెట్టాక అప్పుడు సన్నమంట చేసుకుని తర్వాత అయితే ఇలా మనకి ఒక పది నిమిషాలు పోయాక చూసుకుంటే అటు ఇటు తిప్పేసుకుంటే రెడీ అయిపోద్దండి. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, ఎందుకంటే మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా, తొందరగానే ఉడికిపోతుంది. మనం అటు ఇటు తిప్పేసుకొని ఇలాగా మనం సర్వ్ చేసేసుకోవడమేనండి. దింపే ముందు మనం మాత్రం ఇలా ఒకసారి కలుపుకుంటే మసాలాలన్నీ అన్నీ ఈక్వల్గా కలుస్తుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకునే టైం అయితే అయిపోయిందండి. నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మీకు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది అన్నది. వేడి వేడి పన్నీర్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదే అక్కడ మనకు ఇస్తారు కానండి, మనకి తర్వాత మనకి ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, ఎలా ఎలా వస్తుందో తెలీదు. మనం చేసుకున్నదైతే మనకు ఆ బాధ ఉండదండి. మనకి నచ్చినట్టు మనం కారం అది ఉప్పు అన్నీ సరిగ్గా చూసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే టేస్ట్ చూస్తాను, డెఫినెట్గా ట్రై చేసుకోండి. పన్నీర్ పులావ్ అంటే ఇది టేస్ట్ నెక్స్ట్ లెవెలే చెప్పుకోవాలండి, చాలా బాగుంటుంది కూడాను. ఇప్పుడు ఇంకా టేస్టింగ్ టైం అండి. మీరు డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది, ఎలా బా ఎలా కుదిరింది అన్నది కూడా నాకు షేర్ చేసుకోవడం తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేసుకోండి. నిజంగా సూపర్గా ఉందండి, డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ పన్నీర్ పులావ్ అంటే చాలా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లోనే ఉంది. చూశారు కదండి ఇవాళ వీడియో, అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే ఇంకా టీవీ చూస్తూ బాలకృష్ణ సినిమా చూస్తూ అయితే తిందామని ఇలా హాల్లోకి అయితే వచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం వంట చేద్దామని అనుకుంటూ దొండకాయ ఎప్పుడైతే ఇలా చేసుకుంటున్నానండి. దొండకాయ ఫ్రై అంటే మనం ఇలా నూనెలోనే వేగించేసుకుంటామని ఇంతకుముందే షేర్ చేశాను కదా. భోజనాలకు అది మామూలుగా కుక్కర్ అది పెట్టేసుకుని ఇంకా పాలు అది కూడా కాగపెట్టేసుకుందాం తోడేసుకోవడానికి అని చెప్పేసి ఇలా పెట్టేసుకుని ఇంకైతే ఇలా సిద్ధం చేసేసుకుంటున్నామండి అన్నీ కూడాను. కొత్తిమీర పప్పు చేద్దామని చెప్పి కొత్తిమీర కూడా ఇలా పెట్టేసుకున్నానండి. అంతేనండి, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.